నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత సిరిసిల్ల ప్రాంతం నుండి ప్రాతినిధ్యం వహిస్తున్న కేటీ రామారావు గారు అధికారం కోల్పోయిన మత్తులో ఇంకా అధికారంలో ఉన్నామనే భ్రమలో తను చేస్తున్న వ్యాఖ్యలు చూస్తూ ఉంటే తెలంగాణ సమాజం ఈరోజు సిగ్గుపడతా ఉంది. ఎందుకంటే తొమ్మిది సంవత్సరాల కాలంలో అధికారంలో ఉండి కూడా పేద ప్రజల పక్షాన మాట్లాడిన వ్యక్తిగా కాకుండా కేవలం కమిషన్దారులకు, దోపిడీదారులకు వంతపాడుతూ తొమ్మిది సంవత్సరాల పాలనను కొనసాగించిన మంత్రి కేటీఆర్ గారు తను ఏదో పార్లమెంటు సమీక్షా సమావేశాల పేరు మీద నియోజకవర్గాలు తిరుగుకుంటూ తెలంగాణ ప్రజలను మరొకసారి తప్పుదోవ పట్టించే విధంగా వ్యాఖ్యలు చేయడం జరుగుతూ ఉంది. నిన్నటి రోజున ఎవరి వాళ్ళ తెలంగాణ భవన్లో సమావేశం ఏర్పాటు చేసుకొని తను మాట్లాడుతున్న తీరు చూస్తూ ఉంటే తనని ఏమనాలో తన విచక్షణకే వదిలేస్తూ ఉన్నాం. ఎందుకంటే తను ఏదో పేపర్ స్టంట్ కోసమో లేకపోతే సోషల్ మీడియా స్టంట్ కోసమో కేవలం ఆటోలో ప్రయాణం చేసి ఆటో డ్రైవర్ల సమస్యలు, ఆటో ఓనర్ల సమస్యను ప్రభుత్వం తీర్చాలని చెప్పి కోరుతా ఉన్నాడు. మేము డిమాండ్ చేస్తాం, మీ సమస్యను పరిష్కరిస్తామని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చిండు. కేటీఆర్ గారు తన ఆలోచన విధానాన్ని మరొకసారి బయటపెట్టి ఏంటంటే రెచ్చగొట్టే ధోరణి. అధికారంలో ఉన్నప్పుడు అభివృద్ధి పనులను ఒక పక్కకు, సంక్షేమాన్ని ఒక పక్కకు నెట్టేసి కేవలం ధనార్జనే ధ్యేయంగా పనిచేసిన మంత్రి కేటీ రామారావు గారు ఈరోజు ఆటో రంగ సమస్యల గురించి పరిష్కారం దిశగా మేము ఉద్యమం చేస్తాం, మీకు అండగా ఉంటామని స్టేట్ స్టేట్మెంట్ ఇవ్వడం అది సిగ్గుచేటు. ఎందుకంటే ఈరోజు ఆటోలు నడుపుకుంటున్న వ్యక్తులందరూ డిగ్రీలు, పీజీలు, పిహెచ్డీలు కంప్లీట్ చేసి కుటుంబ భారాన్ని మోసే వ్యక్తులు ఈరోజు పూట గడవక మీ ప్రభుత్వం చేసిన దౌర్భాగ్య పరిస్థితికి ఈరోజు ఆటోలు నడుపుకున్న పరిస్థితి కనబడతా ఉంది. సిగ్గు శరం ఉండాలి. వాళ్ళ ఆటో రంగ సమస్యల మీద మేము మాట్లాడతాం, మేము కొట్లాడతామని చెప్పడానికి కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంది. తప్పకుండా తెలంగాణ రాష్ట్రంలో ప్రతి సమస్య మీద కాంగ్రెస్ పార్టీ చొరవ తీసుకొని దాన్ని చక్కదిద్దడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ రోజు మీరు చెప్తున్న వైనం ఏంటంటే ఆర్టీసీలో మహిళలకు ఉచిత ప్రయాణం ప్రయాణం అనే పథకాన్ని పెడితే మహిళలు కొట్టుకుంటున్నారు, వారికి కూడా ఆటోలను మహిళలకు ఫ్రీగా పెట్టాలి అని చెప్పడం దాన్ని ఏంటంటే ప్రజలందరినీ రెచ్చగొట్టే ధోరణిలో మీ వ్యాఖ్యలు కనబడతా ఉన్నాయని చెప్పి మేము ఖండిస్తూ ఉన్నాం. కేటీఆర్ గారు, మీకు హితబోధ చేస్తున్నాం అనుకోండి, ఎందుకంటే మేము మీలాగా బాగా ఎక్కువ చదువులు చదివిన వాళ్ళం కాదు. కాకపోతే ప్రజా సంక్షేమాన్ని ఆలోచించే వ్యక్తులుగా, ఒక ఉద్యమకారులుగా, కాంగ్రెస్ పార్టీ నాయకులుగా మాకు చిత్తశుద్ధి ఉంది. తప్పకుండా ఇచ్చిన మాటకు కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంటుంది. రేవంత్ రెడ్డి గారు దాని మీదనే పనిచేస్తూ ఉన్నారు. తనకు తెలంగాణ సమాజం అండగా ఉంటుంది. అలాగే ఏదైతే మైనార్టీలు గమనించాలి, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం కలిసి తోడుదొంగల్లాగా చేస్తున్నాయని చెప్పి కేటీఆర్ రామారావు గారు చెప్పడం మహిళలందరూ, మైనార్టీలందరూ గమనించాల్సిన అంశం ఏంటంటే, మైనార్టీలకు తను పన్నెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అని చెప్పి తన మేనిఫెస్టోలోనే కేసీఆర్ గారు స్వయంగా ప్రకటించి ఇంతవరకు అమలు చేసిన పాపాన పోలేదు. ఇప్పుడు మైనార్టీలను మేము అండగా ఉంటాం, కాంగ్రెస్ పార్టీ ద్రోహం చేస్తుందని చెప్పి ఇది రాజకీయ ఎత్తుగడలో దాన్ని వ్యంగ్యంగా చిత్రీకరించి కాంగ్రెస్ మీద నెట్టే యత్నం చేస్తా ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీ పుట్టిందే ఈ దేశం కోసం అనేది ప్రజలందరికీ తెలుసు. మైనార్టీలు అని దీన్ని వేరు చేసి మాట్లాడి మీ రాజకీయ పబ్బం గడుపుకునే అవసరం లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కేవలం మీరు అధికారం కోల్పోయిన మత్తులోనే ఈరోజు అవాకు చెవాకులు పేరి కాంగ్రెస్ నాయకుల మీద దుమ్మెత్తిపోస్తా ఉన్నారు. ఈ నలభై ఐదు రోజులకే మీరు ఈ రకంగా ఆలోచిస్తా ఉన్నారంటే తొమ్మిదేళ్ల సంవ తొమ్మిది సంవత్సరాల కాలంలో సామాన్య ప్రజలు మీ పాలన పైన ఏ విధంగా సహనం కోల్పోయారనే విషయాన్ని మీరు అవగతం చేసుకోవాలి. ఇదే ఆటో రంగ సమస్యల మీద మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఈ తొమ్మిది సంవత్సరాల కాలంలో మీరు హైదరాబాద్ నుంచి సిరిసిల్ల రావడానికి, సిరిసిల్ల నుండి వేరే పర్యటనకు ఎక్కడికైనా వెళితే మీ కాన్వాయ్ రాజుగారి కాన్వాయ్ లాగా వస్తూ ఉంటే అదే ఆటో ఆటో కార్మికులు, ఆటో డ్రైవర్లు రోడ్ల మీద పక్కకు జరుపుకొని వాళ్ళ పొట్టగొట్టే విధంగా, వాళ్ళ ప్రయాణం సాగలేని విధంగా అడ్డుగా నిలబడేటోళ్ళు, పోలీసు వాళ్ళను మన పక్కన నెట్టేసేటోళ్ళు, ట్రాఫిక్ ఎక్కడికక్కడ ఆపేటోళ్ళు అప్పుడు మీకు కనబడలేదా అని చెప్పి మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. మీ పర్యటన కొనసాగుతూ ఉందంటే ప్రశ్నించే గొంతుకును అరెస్ట్ చేపించడం, అందులో ఆటోలను డ్రైవర్లను కూడా పక్కకు నెట్టేయడం, అప్పుడు పట్టి అధికారంలో ఉన్నాడు పట్టించుకొని చేతగాని మీరు ఈరోజు ఉద్యమం చేస్తా అని చెప్పడం సిగ్గు చేయడం చెప్పి సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఆటో రంగ సమస్యలకు ప్రధాన కారణం ఈ తొమ్మిది సంవత్సరంలో మీరు చేసిన అరాచక పాలన, మీరు చేసిన దుర్మార్గ పాలన. ఈరోజు మీరు చేసిన ఈ పాలన వల్ల ఎంతో మంది చదువుకున్న విద్యార్థులు ఉద్యోగాలు రాక నిరుద్యోగం పెంచిపోషించి ఈరోజు ఆటో రంగంలో స్థిరపడారు. వాళ్ళకు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు, మా కాంగ్రెస్ పార్టీ నాయకులు, మంత్రివర్గం అందరూ కలిసి వాళ్ళకు కూడా న్యాయం చేసే విధంగా ఒక సంక్షేమ పథకం తీసుకొస్తామని చెప్పి హామీ ఇవ్వడం కూడా జరిగింది. దీన్ని కూడా ఆటో డ్రైవర్లు కావచ్చు, ఓనర్లు కావచ్చు, వాళ్ళు కూడా దయచేసి ఆలోచన చేసుకోవాలి. ఎందుకంటే రెచ్చగొట్టే ధోరణిలో కేటీఆర్ గారు ఉన్నారు. ఎందుకంటే అధికారం కోల్పోయింది, ఆహా ఊహో అని సంబరాలు లేవు, ఆడంబరాలు లేవు. ఎక్కడ మళ్ళీ ప్రజల్లో చేతగానిగా మిగిలిపోతామని చెప్పి భయంతో ఈరోజు రెచ్చగొట్టే ధోరణిలో మాట్లాడుతూ ఉన్నారు. అది మంచిది కాదని చెప్పి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం. అలాగే ఏదైతే సిరిసిల్ల ప్రాంతంలో సమస్యల మీద, సంక్షేమాల మీద మీరున్న ప్రాతినిధ్యం వహించిన కాలంలో ఎంత దోపిడీ జరిగిందో, ఎన్ని రంగాల్లో సంక్షేమ పథకాలు కావచ్చు, అభివృద్ధి పథకాలు ఏ రకంగా దోపిడీ చేసిర్రో వాటన్నిటి మీద సమగ్ర విచారణకు మేము కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ప్రజల పక్షాన్ని ఆలోచిస్తూ తప్పకుండా మేము రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకొని పోతాం. తప్పకుండా దీన్ని ప్రజాక్షేత్రంలో పెడతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. ఆటో డ్రైవర్లు మరొకసారి ఆలోచన చేయాలి. కాంగ్రెస్ ప్రభుత్వం మీకు హామీలో భాగంగా ప్రతి ఆటో డ్రైవర్కు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తా అని చెప్పి సంక్షేమ పథకాల్లో మేనిఫెస్టోలో చెప్పింది. దాన్ని తప్పకుండా కట్టుబడి ఉంటుంది. అలాగే భవిష్యత్తులో కూడా మీకు అండగా కాంగ్రెస్ పార్టీ ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.